ప్రధానంగా రెండు సమస్యలు ఉన్నాయి అది నేచర్లో వచ్చిన సమస్యలు ఒకటి కరువు రాయలసీమ సమైక్య ఆంధ్రప్రదేశ్లో కూడా కరువు అనేది పెద్ద సమస్య కడా ప్రాంతానికి పోతే నాకు ప్రతిరోజు ప్రతి సంవత్సరం అడిగేవారు కనీసం పది సంవత్సరాలు మేము పంట వేస్తే ఎనిమిది సంవత్సరాలు మాకు పంట రావడం లేదు దీంతో నష్టపోతున్నాం కనీసం ఇన్పుట్ సబ్సిడీ ఇమ్మంటే నేను ఇన్పుట్ సబ్సిడీ ప్రవేశపెట్టాను అదే సమయంలో నీళ్లు లేక పశువులు కూడా మేపలేకపోతే క్యాటిల్ మొత్తానికి పశువులు తీసుకొచ్చి క్యాంపులు పెట్టాం అప్పుడు అక్కడ గడ్డి లేకపోతే ఇక్కడ నుంచి వ్యాగన్స్లో గడ్డి తీసుకెళ్ళాం అలాంటి సందర్భాలు ఎప్పుడూ నాకు జ్ఞాపకం ఉంటాయి ఇంకుడు గుంతలు తవ్విస్తే ఎగతాళి చేశారు రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ స్ట్రక్చర్స్ అక్కడి నుంచి దీనికి ప్రారంభించి ఈరోజు మీరు చూస్తే రాయలసీమని కరువు లేకుండా వీలైనంతవరకు ఆదుకోగలుగుతున్నాం రెండు ప్రధాన సమస్యలు ఏంటంటే ఒకటి డ్రౌట్ ప్రూఫ్ స్టేట్గా తయారు చేసుకోవడం రెండు తుఫాన్లు ఇండియాలో ఎప్పుడు కూడా ఈస్ట్ కోస్ట్లో వస్తూ ఉంటాయి ఎక్కువగా వెస్ట్ కోస్ట్ ఈజ్ మోర్ సేఫ్ ఈస్ట్ కోస్ట్ ఎప్పుడు వల్లబల్ ఈస్ట్ కోస్ట్లో మనకు ఒక డిజడ్వాంటేజ్ ఉంది మన దగ్గర కొంచెం మనం కానీ పక్కనుండే ఒరిస్సా కానీ ఈ రెండు జిల్లా రాష్ట్రాల నుంచి ఎక్కువ సైక్లోన్ వచ్చే ప్రమాదాలు ఉన్నాయి దాన్ని మాస్టరైజ్ చేయడం కోసం చాలాసార్లు ప్రయత్నం చేశాం ఈసారి మనం చేసిన ఎక్సర్సైజ్ చూస్తే పర్ఫెక్ట్గా ఏదైతే డేటా లేక్ కోడ్ తయారు చేస్తున్నాం అవేర్ ఒకటి పెట్టి రియల్ టైం డేటా కలెక్ట్ చేస్తున్నాం ఈ రెండు ఇంటిగ్రేట్ చేయడం కోసం ఏఐ మాడ్యూల్స్ కూడా తయారు చేసి ముందుకు పోవాలనుకుంటున్నాం